Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. కీర్తనల గ్రంథం 85వ అధ్యాయం 12వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీరంతా బాగున్నారా? ప్రియ విశ్వాసి, మీరు బాగుండాలని, ప్రతి దినము దేవుని యందు వర్ధిల్లాలని ఆశిస్తూ ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరమ తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు రకరకాల సమస్యల కొరకు, బాధల విషయమై మనం దేవుని యొద్దకు వచ్చి ప్రార్థిస్తూ ఉంటాము కదా. అయితే కొందరు దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడని నమ్ముతారు, మరికొందరేమో సందేహించేవారిగా ఉంటారు. ప్రియ విశ్వాసి, ఈనాడు చాలామంది దేవుడే లేడంటే ఇంకెందుకు ఈ ప్రార్థనలు అనే బుద్ధిహీనులున్నారు కదా. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తనకు ప్రార్థించే వారికి ఫలము తప్పకుండా దయచేస్తాడని నమ్మాలని వాక్యం చెబుతుందండి. అప్పుడు మాత్రమే ఆ దేవుని యొద్ద నుండి శ్రేష్టమైన ఫలములను మనం పొందుకుంటాము. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు ఇచ్చేది మామూలుగా ఉండదండి. మనకు గొప్ప ఆనందాన్నిస్తుంది. ఉత్తమమైనది, ద బెస్ట్నిస్తాడు దేవుడు. మనం అనుకుంటాము, చిన్న ఉద్యోగం దొరికితే చాలు ప్రవ్వా, చిన్న పోస్ట్ అయినా ఏం కాదు తండ్రి, చిన్న వ్యాపారమైనా నాకివ్వు దేవా, ఇలా చిన్నదైనా కొంతైనా అని సరిపెట్టుకుని ప్రార్థిస్తూ ఉంటాము. అయితే ఆ దేవుని తలంపులు, ఆయన ప్రణాళికలు ఎంతో గొప్పవి. తన బిడ్డల పట్ల గొప్ప కార్యాలు చెయ్యాలని ఆ దేవుడు ఆశపడేవాడుగా ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డ, యథార్థంగా ప్రవర్తించే వారికి, భయం భక్తి కలిగి జీవించే వారికి, ఆయన హృదయానుసారులుగా ఆయనకిష్టులుగా బ్రతికే ప్రతి ఒక్కరికి ఆ దేవుడు ఏ మేలును చెయ్యక మానడండి. శ్రేష్టమైన ప్రతి ఈవియు, సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును అన్న వచనం ప్రకారం ప్రియ విశ్వాసి, ఆ దేవుడు శ్రేష్టమైన వరములనిస్తాడు. ఎవరూ తీసివేయలేని ఆశీర్వాదముల చేత తన బిడ్డలను తృప్తిపరుస్తాడండి. ఈనాడు మనం కార్యం జరగలేదని, అనుకున్న పని నెరవేరలేదని, ప్రయత్నం విఫలమైందని ఎంతో బాధపడతాము. దేవా, ఎందుకిలా చేశావు? ఈసారి కూడా అపజయమేనా? ఈసారి కూడా నష్టమేనా? నాకు మంచి రోజులు రావా అని బాధపడుతూ ఉంటాము. తల్లిదండ్రులు వారి పిల్లల పెళ్లి సంబంధాలు కుదరాలని, వివాహం జరగాలని కళ్ళు కాయలు కాసేలాగున ఎదురు చూసేవారు ఈనాడు ఎంతో మంది ఉంటున్నారు కదా. చదువు ముగించిన వారు ఉద్యోగ ప్రయత్నం చేసి చేసి అలసిపోయేవారిగా ఉంటున్నారు. పిల్లల కొరకు రకరకాల ప్రయత్నాలు చేసి ఆశలు కోల్పోయిన వారుంటున్నారు. ఈనాడు రకరకాల వాటి కొరకు ప్రయత్నించి ప్రయాసపడి తిరిగి తిరిగి ఎదురు చూచి చూచి అలసిపోయిన బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు నయోమి తన భర్తను, ఇద్దరు కుమారులను కోల్పోయింది. యవ్వనులైన ఇద్దరు కోడళ్లలో ఒక కోడలు వెళ్లిపోయింది. మరొక కోడలైన రూతు తన అత్తయ్యైన నయోమితో ఉంది. వారిద్దరు మాత్రమే జీవిస్తూ ఉండేవారు. ఎంతో దుఃఖమండి ఆ కుటుంబంలో. కరువు, సంతోషం లేదు, నెమ్మది లేని బ్రతుకులు వారు బ్రతికినారు. అయినప్పటికీ నయోమికి ఒక నమ్మకం, దేవుడు నాకు తప్పకుండా సహాయం చేస్తాడని నమ్మింది. ప్రార్థించడం మానలేదు. బహుశా తను ప్రతిరోజు, దేవా నా స్థితిని మార్చు తండ్రి, అత్యధికంగా నన్ను ఆశీర్వదించు, నా దుఃఖాన్ని తొలగించు అని పట్టు వదలక నిత్యము ప్రార్థించిందేమో కదండి. కాబట్టి దేవుడు బోయాజు ద్వారా వారి జీవితంలో వెలుగును, ఆనందాన్ని నింపాడు. ఉత్తమమైనది వారికి ఇచ్చాడండి. ప్రియ విశ్వాసి, ఈనాడు నువ్వు కూడా కష్టాల గుండా వెళ్తున్నావా? కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నావా? కుటుంబ పరిస్థితులు నీకు నెమ్మది లేకుండా చేస్తున్నాయా? ఈనాడు నువ్వెంతగా ప్రార్థించినా కార్యాలు జరగడం లేదని కృంగిపోతున్నావేమో. నీ సొంత వారిని కోల్పోయి దుఃఖంలో ఉన్నావేమో. ఒకటి విను, నీ పరిస్థితి ఎలా ఉన్నా దానిని మార్చగలిగే శక్తి గల దేవుడు నీతో ఉన్నాడని మర్చిపోవద్దు. ఏదైనా నీ జీవితంలో ఆలస్యం అవుతుందంటే దానికంటే ఇంకా బెస్ట్, ఉత్తమమైనది దేవుడు నీ కొరకు సిద్ధపరుస్తున్నాడని నమ్ము. ప్రార్థన మాత్రం ఆపొద్దండి. ప్రార్థనే నీ జీవితంలో గొప్ప కార్యములను జరిగిస్తుంది. నయోమి తన జీవితంలో సర్వస్వాన్ని కోల్పోయింది. అంతా అయిపోయింది, ఇంకెందుకు ప్రార్థన, ఇంకెందుకు ఈ విశ్వాసం, ఈ వాక్యం, ఈ దేవుడు అని అనుకున్నట్లయితే ఆమె పేరు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉండేది కాదేమో కదా. ఆ వంశం నుండి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి ఉండేవాడు కాదేమో. పట్టుదలతో ప్రార్థించిందండి నయోమి. కాబట్టే దేవుని యొద్ద నుండి ద బెస్ట్ను పొందుకుంది. దేవుడు తనకు శ్రేష్టమైనది, ఉత్తమమైనది అనుగ్రహించినాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీకు కూడా ఉత్తమమైనది, శ్రేష్టమైనది, గొప్ప ఆనందాన్నిచ్చేది దేవుడిస్తాడండి. ప్రార్థన మానకు, నమ్మకం విడిచిపెట్టకు, విశ్వాసంలో పడిపోకు. తప్పకుండా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగిస్తాడు. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును. ప్రియులారా, మనుషులు ఇచ్చేది మనకు సంపూర్ణమైన సంతోషం ఇవ్వదేమో, కానీ దేవుడిచ్చేది మాత్రం సంపూర్ణమైన ఆనందాన్ని మనకిస్తుందండి. ఆ దేవుడు ఒక్కసారి మనల్ని ఆశీర్వదించాడంటే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదకారకంగా ఉంటుంది. కాబట్టి మనకు ఈనాడు ఏది కావాలన్నా, ఏ అక్కర ఉన్నా, ఏ సమస్య ఉన్నా మనుషుల మీద ఆధారపడకుండా, వారి సహాయాన్ని ఆశించకుండా వెంటనే దేవుని పాదాల వద్ద సాగిలపడి దేవునికి కన్నీటితో భారంతో మొరపెడితే దేవుడు మన జీవితంలో ఉన్న కొరతలన్నిటినీ తీర్చుతాడు, మన సమస్యలను దూరపరుచుతాడు, సంపూర్ణమైన సహాయాన్ని, బహుమానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు. దేవా, గడిచిన దినములలో మీకు ప్రార్థించక, మీ సహాయాన్ని అడగక మా ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాము. మేమే ప్రయాసపడ్డాము, మేమే ప్రయత్నించాము, కానీ శ్రేష్టమైన ఈవులను వేటిని పొందుకోలేకపోయాము దేవా. మా జీవితంలో ఎలాంటి మేలులు ఉపకారములు లేక ఎంతో దుఃఖించినాము దేవా. మా అక్కరలు మా కొరతలు తీరక కన్నీటి బ్రతుకును జీవించినాము తండ్రి. అయ్యా, ఈ దినమున మా స్థితిని ఎరిగి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, శ్రేష్టమైనది, ఉత్తమమైనది, గొప్ప ఆనందాన్నిచ్చే ఈవులను అనుగ్రహించే దేవుడుగా మా జీవితంలో ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము కూడా మా పరిస్థితులను బట్టి, మా సమస్యలు, మా కష్టాలను బట్టి వెనుకంజ వేయకుండా పట్టుదల కలిగి ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మేమడిగింది మీ యొద్ద నుండి పొందుకునే వరకు పట్టుదలతో విడువక నిత్యము ప్రార్థించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము కొంత సమయానికే విసిగిపోయే వారిమిగా ఉంటున్నాము దేవా. నిరీక్షణ లేని వారిమిగా జీవిస్తున్నాము దేవా. తొందరపడుతున్నాము, కార్యాలు జరగాలని ఆరాటపడుతున్నాము. దయతో మమ్మల్ని క్షమించండి దేవా. ఈ దినము నుండి మేము ప్రార్థించిన దాని విషయమై ఓపిక కలిగి ఎదురు చూసే వారిమిగా సిద్ధపరచండి దేవా. మీ యొద్ద నుండి శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకునే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ చక్కని వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల జీవితాలలో ఉండే కొరతలను, అక్కరలను సంపూర్ణంగా మీరు దూరపరచండి దేవా. మీరే వారికి తోడయుండి సహాయం దయచేయండి ప్రవ్వా. శ్రేష్టమైనదిచ్చే దేవుడుగా మా జీవితంలో ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. మీ యొక్క జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా సంతానం లేక బాధపడుచున్న బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన బహుమానాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. ట్రీట్మెంట్ అంతట్లో తోడుగా ఉండండి. అప్పుడే పుట్టిన బిడ్డను మీరు దీవించండి. మీ చేతులుంచి ఆశీర్వదించమని, రక్షించమని, కాపాడమని, మంచి ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి ఎన్నో బాధలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. బిడ్డలు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అప్పుల భారాలను తట్టుకోలేకపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు నీ బిడ్డలైన వారు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఎందరైతే గృహ నిర్మాణం స్టార్ట్ చేసుకోవాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ప్రతి కొరతను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒకవేళ బిడ్డలు లోన్స్కి అప్లై చేసుకొని ఎదురు చూస్తుండగా మీరే వారి పట్ల గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాలను, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. వారి సేవా పరిచర్యను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి బిడ్డల్ని ఆశీర్వదించండి. కుటుంబంలో ప్రతి అక్కర కొరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని, శత్రు భయాన్ని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే బిడ్డలు రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి, జబ్బులతోటి, నొప్పులతోటి, గాయాలతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ న్యాయం కోసం ప్రాకులాడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల పక్షాన సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, శ్రమ సమస్తం మీకు తెలుసు ప్రభువా. దయచేసి బిడ్డలకు మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. చిన్న బిడ్డల్ని మీ చేతుల నుంచి ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. స్కూల్స్కి వెళ్తుండగా వస్తుండగా మీరే వారిని కాపాడండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. దుష్టి నుంచి రక్షించండి దేవా. అపవాదు నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్లాస్లో టీచర్స్ చెప్పే లెసన్స్ ప్రతి బిడ్డకు అర్థమయ్యేలాగున మీరే పరలోకపు జ్ఞానాన్ని ధారాళంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. రాసే హస్తాలను బలపరచండి. మంచి జ్ఞానం చేత నింపండి. ప్రతి ప్రశ్నకు సరియైన సమాధానం రాసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ విధంగా నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్లాలని ప్రయత్నిస్తుండగా బిడ్డల ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. వారి గమ్యానికి క్షేమంగా చేరుకునే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.